ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు, శుభాలు, షలోం. ఉదయకాల సమయంలో ఓ చిన్న అంశాన్ని బైబిల్లోంచి ధ్యానం చేద్దాం. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము మొదటి నుండి మనం చదివితే, యిర్మీయాను దేవుడు దేవాలయం దగ్గరికి వెళ్ళమని, దేవాలయము ద్వారము దగ్గర నిలబడి మందిరంలోనికి వెళుతున్న వారందరితో మీ జీవితాలను, మీ బ్రతుకులను, మీ ప్రవర్తనను దిద్దుకోండి అని హెచ్చరిస్తూ ఉంటాడు. అక్కడ ఓ మాట ఉంటే, దిద్దుబాటు మనుషులకి దినాలు అసహ్యం అయిపోయింది. ఈ రోజుల్లో చెప్పడానికి ఇష్టపడుతున్నాం, పాడడానికి ఇష్టపడుతున్నాం, ఇవ్వడానికి ఇష్టపడుతున్నాం, వాక్యం వినడానికి కూడా ఇష్టపడుతున్నాం. కానీ విన్న వాక్యాన్ని ప్రకారము జీవితాన్ని దిద్దుకోవడం మనుషులకు అసహ్యం అయిపోయింది. పాత నిబంధన గ్రంథంలో సున్నతి అనే యూదులకు ఉండేది. కొత్త నిబంధన విశ్వాసమైన మన జీవితంలో మనకు సున్నతి అయితే శారీరక సున్నతి అయితే లేదు, కానీ ఆత్మ సంబంధమైన సున్నతి ఏంటంటే దిద్దుకోవడమే. ఓ భక్తుడు ఇలా అన్నాడు, దేవుని రాకడకు సిద్ధపాటు అంటే ఏమిటంటే దిద్దుబాటే సిద్ధపాటు అని. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దావీదు జీవితాన్ని మీ ముందుంచి ఆయన ఏ రీతిగా జీవితాన్ని దిద్దుకున్నాడో మీకు చాలా క్లుప్తంగా తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. మొదటి సమూయేలు గ్రంథంలో దావీదు మనకు పరిచయం అవుతాడు. రెండవ సమూయేలు గ్రంథానికి రాజుగా అవుతాడు. రెండవ సమూయేలు గ్రంథం అంతా ఆయన రాజపరిపాలన ఉంటుంది. మొదటి రాజుల గ్రంథం 2వ అధ్యాయంకి వచ్చేసరికి ఆయన మరణంతో ఆయన చరిత్ర అక్కడ ముగించబడుతుంది. రెండవ సమూయేలు గ్రంథాన్ని మనం ధ్యానం చేసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనంలో ఆయన దేవుని మందసాన్ని ఫిలిష్తీయుల మధ్య నుండి తీసుకొస్తూ కొత్త ఎద్దుల బండి చేయించి ఎన్నడూ తోలని లేకపోతే కాడి మోయని ఎద్దుల మీద కాడి పెట్టి తీసుకురావడం మనం చూస్తాం. తీసుకొస్తుంటే దారిలో ఉజ్జా అది మందసం పడిపోతుందని చెయ్యి అడ్డు పెడితే ఉజ్జా చనిపోవడం చూస్తాం. ఉజ్జా ఎందుకు చనిపోయాడో వీలైతే నెక్స్ట్ ఎపిసోడ్స్లో నేను మాట్లాడతాను. చనిపోయినప్పుడు దావీదు భయపడతాడు, దాన్ని ఓబేదెదోము ఇంట్లో పెట్టేస్తాడు. ఆ స్థలానికి, చనిపోయిన స్థలానికి పెరేజ్ అని పేరు పెడతారు. అలాగే రెండవ సమూయేలు 11వ అధ్యాయంలో బత్షెబ విషయంలో దావీదు పాపం చేసిన వాడిగా చూస్తాం. అలానే రెండవ సమూయేలు 24వ అధ్యాయంలో దావీదు గర్వించిన వాడిగా చూస్తాం. కానీ ఈ మూడు సందర్భాల్లో కూడా ఆయన చేసిన గొప్ప పని ఏంటో చెప్పనా? రెండవ సమూయేలు 6వ అధ్యాయం 3వ వచనంలో మందసాన్ని ఆయన ఎద్దుల బండి మీద తీసుకొస్తున్నాడు. కానీ తర్వాత దేవుని బిడ్డల హెచ్చరికను బట్టి విషయం ఎందుకు అలా జరిగిందో తెలుసుకొని తన జీవితాన్ని దిద్దుకొని 13వ వచనం వచ్చేసరికి, రెండవ సమూయేలు 6వ అధ్యాయం 13వ వచనం వచ్చేసరికి ఈసారి దేవుడు చెప్పినట్టుగా కహాతీయులతో దాన్ని మందసాన్ని మోయించుకు రావడం మనం చూస్తాం. అంటే మొదట పొరపాటు చేశాడు, అక్రమం చేశాడు 3వ వచనంలో, ఆ రెండవ సమూయేలు 6:3లో. కానీ 13కి వచ్చేసరికి తన జీవితాన్ని దిద్దుకున్నాడు.
అలాగే 2వ సమూయేలు 11వ అధ్యాయంలో కూడా బత్షెబా విషయంలో ఆయన పొరపాటు లేక పాపం చేశాడు. కానీ 12వ అధ్యాయంకి వచ్చేసరికి దైవజనుడు వెళ్ళి నాతాను వెళ్ళి ఆ మనుషుడు నీవే అని హెచ్చరించినప్పుడు, నాకే బుద్ధి చెప్తావా, నన్నే నువ్వంటావా, నేను రాజును కదా అని దైవజనుని ఎదిరించక దైవజనుని మాట ప్రకారము ఆ 12వ అధ్యాయం మనం చదివితే తన పాపమును ఒప్పుకొని విడిచిపెట్టినట్టుగా చూస్తాం. అలాగే 2వ సమూయేలు 24వ అధ్యాయంలో కూడా మన సైన్యం ఎంతమంది లెక్కపెట్టి యోవాబు అని అడిగినప్పుడు యోవాబు దావీదుతో చెప్తాడు, నాయనా మనుషులు బట్టి మనకి ఎప్పుడైనా విజయం వచ్చిందా? బలాన్ని బట్టి మనకి ఎప్పుడైనా విజయం వచ్చిందా? నువ్వు బాలుడు ఉండగానే గొలియాతును జయించావే, బాలుడు ఉండగానే సింహాన్ని ఎలుగుబంటిని జయించావు కదా, చీల్చేసావు కదా, ఇప్పుడు ఎందుకు మనకు లెక్క పెట్టడం అంటే నేను చెప్పింది చెయ్యి అంటే యోవాబు రాజాజ్ఞకు లోబడి లెక్క పెడతాడు. అప్పుడు దేవుని కోపం వచ్చినప్పుడు గాదు అనేటువంటి దైవజనుడు వెళ్ళి ఆయన హెచ్చరించినప్పుడు ఆయన దేవుని చేతిలో పడతానని ఆయన కోరుకొని తన జీవితాన్ని దిద్దుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నేను ఈ మూడు ఉదంతాలను చాలా స్పీడ్గా చెప్పడంలో నా ఉద్దేశం ఏంటంటే, దావీదు కూడా మళ్ళాంటి మనుషుడే అయినప్పటికీ బలహీనతలు ప్రవేశించినప్పటికీ దావీదుకున్న గొప్ప సుగుణం, గొప్ప లక్షణం, రాజైనా సరే ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు కూడా దిద్దుకునేవాడు. కీర్తనాకారుడు అంటున్నాడు, దిద్దుబాటు మీకు అసహ్యం కదా. యిర్మీయా అంటున్నాడు, మీ జీవితాలు దిద్దుకోండి. అసలు దేవుడు కూడా ఎప్పుడు ఆనందిస్తాడంటే మన జీవితాలను దిద్దుకున్న వారిని బట్టి ఆనందిస్తాడు. పాపి పాపంలో మరణించడం ఆయనకి ఇష్టం లేదు. పాపి తన జీవితాన్ని దిద్దుకోవడాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడని యెహెజ్కేలు ప్రవక్త ప్రవచిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నేను ఒక చిన్న విషయాన్ని నేను మీకు గట్టిగా హెచ్చరిస్తున్న విషయం ఏంటంటే, మన మనుషులం బలహీనులం, మనం పాపపు లోకంలో ఉన్నాం. కాలు జారొచ్చు, నోరు జారొచ్చు, అవిధేయతల్లో పడిపోవచ్చు. కానీ దేవుని వాక్యం హెచ్చరించినప్పుడు వినేసి వెళ్ళిపోవడం కాదు, బాగానే చెప్పారని చెప్పి అని వెళ్ళిపోవడం కాదు, నవ్వించారని అని వెళ్ళిపోవడం కాదు, ఇలా అలా చెప్పాడంటే ఇలా చెప్తే బాగుండు కదా అని వెళ్ళిపోవడం కాదు. దయచేసి మనకున్న సున్నతి ఏంటంటే వాక్యము చేత మన జీవితాన్ని దిద్దుకుందాం. వాక్యము చేత మన జీవితాన్ని దిద్దుకుందాం. దేవుని బిడ్డలారా, దావీదు మందసం తేవడంలో తప్పు చేశాడు. తర్వాత తన జీవితాన్ని దిద్దుకొని ఇంకొకసారి అట్లాంటి పొరపాటు చేయలేదు. దావీదు బత్షెబా విషయంలో పాపం చేశాడు. హెచ్చరింపబడి జీవితాన్ని దిద్దుకొని మరొకసారి మరొక స్త్రీని అట్లాంటి పాపంలో పడకుండా తన జీవితాన్ని కాపాడుకున్నాడు, తన జీవితాన్ని దిద్దుకున్నాడు. దావీదు మూడవసారి గర్వం వచ్చింది, నాకు ఇంత సైన్యం ఉందని. కానీ ఆ సైన్యాన్ని బట్టి లెక్కించడం బట్టి శ్రమకు గురైనా సరే తన జీవితాన్ని దిద్దుకున్నాడు. మరొకసారి తన బలాన్ని బట్టి ఆయన గర్వించలేదు. ఉదయకాల సమయంలో దేవుని ప్రియబిడ్డ, నీ జీవితంలో కూడా ఏదైనా అవిధేయత, ఏదైనా పొరపాటు, ఏదైనా లోటు, ఏదైనా అక్రమము నీ జీవితంలో ప్రవేశించినట్లయితే కృంగిపోవద్దు. దేవుని దగ్గర క్షమాపణ దొరుకుద్ది. దేవుడు క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు. దిద్దుకునే అలవాటు నీకు నాకు ఉంటే ఆ సిద్ధపాటుగా దేవుడు సిద్ధపరుస్తాడు. కాబట్టి మన జీవితాలు దిద్దుకుందాం, దేవుని రాజ్యానికి సిద్ధపడదాం. దేవుడు మనల్ని సిద్ధపరిచి ఆశీర్వదించునుగాక.